Hi viewers, welcome to K M Cine Talks. Pawan Kalyan fans అందరికీ కూడా గుడ్ న్యూస్ల మీద గుడ్ న్యూస్లు అనేవి వరుసగా వినిపిస్తున్నాయి. ఆల్రెడీ మనం చూసాం, హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి ఆల్రెడీ షూటింగ్ కంప్లీట్ చేసుకుంది. జూన్ పన్నెండవ తారీఖున రిలీజ్ అని చెప్పి పెద్ద ఎత్తున ప్రమోషన్లు, సోషల్ మీడియాలో పోస్టులు, ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియాని దున్ని పారేస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అసలు సోషల్ మీడియా అంతా కూడా ముఖ్యంగా ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ వీటిల్లో హరిహర వీరమల్లు సినిమా గురించే మేమ్స్ కానీ, లే పోస్టులు కానీ, రీల్స్ కానీ చేస్తున్నారు. అండ్ రెండోది, ఓజీ కూడా షూటింగ్ స్టార్ట్ అయ్యింది అనే ఒక పోస్ట్ అయితే మూవీ టీం నుంచి రావడం అయితే జరిగింది. మరి ఆ సినిమా అనేది రెండు వేల ఇరవై ఆరు మార్చిలో రిలీజ్ అవుద్దని చెప్పి చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఓజీ సినిమా అనేది ఇండస్ట్రీని షేక్ చేస్తుందని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అభిప్రాయపడుతున్నారు. pawan kalyan గారి మూడో సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ ఏదైతే ఉందో ఆ సినిమా నుంచి కూడా అప్డేట్ వచ్చింది. అంటే వరుసగా మూడు అప్డేట్లు వచ్చినాయి. ఒక రకంగా pawan kalyan ఫ్యాన్స్ అందరికీ, అభిమానులందరికీ కూడా గుడ్ న్యూస్ల మీద గుడ్ న్యూస్, అసలు ఆనందం పట్టలేనంత ఆనందం. అయితే pawan kalyan గారు ఎంత రాజకీయ బిజీ షెడ్యూల్లో కూడా తనకంటూ కూడా కొంత టైం కేటాయించుకొని ఈ షూటింగ్స్కి పాల్గొనడం జరుగుతుంది, వాటిని కంప్లీట్ చేయడం జరుగుతుంది. అయితే తాజాగా ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించి షూటింగ్ స్టార్ట్ అయ్యింది, కొద్ది రోజుల్లోనే అప్డేట్ ఇస్తామని చెప్పి ఒక పోస్ట్ అనేది pawan kalyan గారి చెయ్య, హరిశంకర్ గారి చెయ్య, ఈ రెండు కూడా ఇలా కలిసి ఉండేటట్టు ఒక పోస్ట్ అయితే ప్రొడ్యూసర్ టీం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొద్ది రోజుల్లోనే ఈ సినిమాను కూడా అభిమానుల ముందుకు తీసుకొస్తామని చెప్పి ఒక అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక సంచలనమైన అప్డేట్ ఏంటంటే, విషయం ఏంటంటే ఈ సినిమా అనేది రీమేక్ సినిమా కాదు అని చెప్పి చాలా సంచలనాత్మకంగా పోస్ట్ చేయడం జరిగింది. ఎందుకనంటే హరిశంకర్ డైరెక్ట్ చేశారంటే ప్రతి సినిమా కూడా వందకి తొంభై తొమ్మిది సినిమాలు కూడా ఖచ్చితంగా రీమేక్ సినిమాలే. అంటే ఎక్కడో బాలీవుడ్లోనో, ఇంగ్లీష్లోనో, తమిళ్లోనో, కన్నడంలోనో లేకపోతే వేరే వేరే లాంగ్వేజ్లో తీసిన సినిమాని అది హిట్ అయితే ఆ సినిమాని తెలుగులో రీమేక్ చేసి అందులో కొన్ని మార్పులు చేర్పులు చేయడం అయితే జరుగుద్ది. అలా కూడా హిట్లు కొట్టిన నేపథ్యం అనేది హరిశంకర్. మనకి ఎగ్జాంపుల్గా చూసుకుంటే గబ్బర్ సింగ్ అనే సినిమాది రీమేక్ చేశారు తెలుగులో. బాలీవుడ్లో ముఖ్యంగా సల్మాన్ ఖాన్ తీసిన సినిమాని ఇక్కడ తెలుగులో రీమేక్ చేస్తే అక్కడ కంటే కూడా ఇక్కడ మంచి హిట్ అయింది. అదే రీమేక్ డైరెక్టర్ ఇప్పుడు కొత్త స్క్రిప్టు, కొత్త రైటింగ్స్ అనేవి పెట్టడం జరిగింది. ఇది రీమేక్ స్క్రిప్ట్ కాదని చెప్పి సంచలనంగా వెల్లడించడం జరిగింది. అయితే pawan kalyan పక్కన శ్రీలీల హీరోయిన్గా, ముఖ్యంగా దర్శకుడు Harishankar, music director Devi Sri Prasad, Mythri movie makers banners మీద ఈ సినిమా అనేది రావడం అయితే జరుగుతుంది. కొద్ది రోజుల్లోనే వచ్చే నెల నుంచి మెయిన్గా అంటే జూన్ నుంచి ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ అనేది పూర్తిగా కూడా షెడ్యూల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. pawan kalyan గారు కూడా చాలా స్పీడ్ స్పీడ్గా ఈ సినిమా కమిట్మెంట్ ఒప్పుకున్నారు కాబట్టి అది పూర్తి చేసి వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ ఇవ్వడం జరుగుద్ది. వాళ్ళు అభిమానుల ముందుకు తీసుకురావడం అయితే జరుగుద్ది. ఏది ఏమైనా సరే రెండు వేల ఇరవై ఆరు వచ్చేసరికి pawan kalyan గారు ఒప్పుకున్న మూడు సినిమాలు కూడా పూర్తిగా కూడా ఖతం చేయడం అయితే జరుగుద్ది. అంటే షూటింగ్స్ కంప్లీట్ చేసి వెళ్ళిపోవడం అయితే జరుగుద్ది. మరి ఆ తర్వాత సినిమాలు చేస్తారా లేదా అనేది ఆయన యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ప్రస్తుతం దాని మీద ఎటువంటి క్లారిటీ లేదు. కానీ ముఖ్యంగా హరిహర వీరమల్లు షూటింగ్ కంప్లీట్ అయింది, రిలీజ్కి రెడీగా ఉంది. జూన్ పన్నెండున రిలీజ్. ఓజీ షూటింగ్ జరుగుతుంది. వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చికి ఆ సినిమా అనేది రిలీజ్ అవుద్ది. మరి ఉస్తాద్ భగత్ సింగ్ దానికంటే ముందు రిలీజ్ అయ్యే అవకాశం ఉందా, లేదంటే ఇంకొంచెం లేట్ అయ్యే ఛాన్స్ ఉందని చూడాలి. ఏది ఏమైనా సరే pawan kalyan ఫ్యాన్స్ అందరికీ కూడా pawan kalyan వరుస గుడ్ న్యూస్లు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ అని స్టార్ట్ అయ్యింది. ఇది రీమేక్ స్టోరీ కాదు, ఇందులో చాలా కీలకంగా ఉంటుంది. pawan kalyan ఇప్పుడు వరకు చూడనంత పవర్ఫుల్ రోల్లోనూ ఒక మాస్ విజిల్ చేసే విధంగా pawan kalyanలో మరొక కొత్త కోణాన్ని బయటకు తీసుకొస్తున్నామని చెప్పి డైరెక్టర్ హరిశంకర్ తరపు నుంచి మూవీ టీం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి ఈ గుడ్ న్యూస్ అభిమానులకు ఎలా అనిపించింది? ఉస్తాద్ భగత్ సింగ్ కోసం ఖచ్చితంగా అభిమానులు మీ అభిప్రాయం ఏంటి, సినిమా ఎలా ఉంటుంది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.